ప్రేమ వికటించింది. కొన్నిసార్లు మనం అంటాం కదా, మందు వికటించి ఒక అబ్బాయి చనిపోయాడు అంటారు. వీళ్ళ మధ్య ప్రేమ అనేది వికటించింది. కాబట్టి ప్రియ దేవుని ద్వారా ఆ ఇంట్లో ఆ వ్యక్తి మరణించాడు. కాబట్టి ఈ రోజు మీ ఇద్దరికి భార్య భర్తలుగా ప్రమాణం చేయబోతున్న మీ ఇద్దరికి చెప్తున్నా, మీ మధ్య ప్రేమ ఉండాలి. ఎట్టి పరిస్థితిలో ఏ కష్టం వచ్చినా, ఏ బాధ వచ్చినా మీ మధ్య ప్రేమ అనేది ఉండాలి. ఇది మొదటి విషయం. రెండవ విషయము, మీరిద్దరు కూడా ఒకరినొకరు భరించుకోవాలి, ఒకరినొకరు ఓదార్చుకోవాలి, ఒకరినొకరు సరిచేసుకోవాలి, ఒకరినొకరు ప్రేమించుకోవాలి, ఒకరినొకరు అర్థం చేసుకోవాలి. మీరిద్దరు ఒకరినొకరు ఏం చేయాలట? భరించుకోవాలి. మన అమ్మ నాన్నలు అనే వాళ్ళు, పెద్దలు కూడా అనేవాళ్ళు, కన్న నేరానికి కట్టుకున్న నేరానికి ఎలా ఉండాలట? భరించాలి. కొన్నిసార్లు జెనీలియాకి కోపం వచ్చింది, ఒక్కోసారి జగదీష్కే కోపం రావచ్చు. ఏం చేయాలి నువ్వు? ఇద్దరు కూడా కోపడితే ఏమైంది? జెనీలియా తక్కువ కాదు, జెనీలియా ఎక్కువ కాదు, జగదీష్ తక్కువ కాదు, ఇద్దరు కూడా సమానమే.
సమానమే.
ఒప్పుకుంటారా ఒప్పుకోరా? కాబట్టి వాళ్ళిద్దరు కూడా సరి సరి సమానులే. ఒకవేళ జెనీలియా ఉద్యోగం చేసి యాభై వేలు ఇంటికి తీసుకురావచ్చు, ఏమో యాభై వేల జీతగాడే కావచ్చు, ఆయన పదివేల జీతగాడే కావచ్చు. దీంట్లో జెనీలియా గొప్పదా?
కాదు, కాదు. సారా తల్లిదండ్రులు గది తలుపులు మూయగా టోబియా పడక మీద నుండి లేచి సారాతో,
సారా తల్లిదండ్రులు గది తలుపులు మూయగా టోబియా పడక మీద నుండి లేచి తన భార్య అయిన సారాతో అంటున్నాడు, నువ్వు లేచి నిల్చుండుము, ప్రభు మన మీద
నీవు లేచి నిల్చుండుము, ప్రభువు తన మీద మన మీద కరుణ పూని మనల్ని కాపాడుటకు ఇరువురము ప్రార్థన చేయ.
కరుణ పూని మనల్ని కాపాడుటకు ఇరువురము కలిసి ప్రార్థన చేసుకుందాం.
సారా లేచి నిల్చుండగా ఇరువురు ప్రభువు తమను రక్షించవలెనని రక్షించవలెనని మనవి చేయసాగిరి.
సారా లేచి నిల్చుండగా ఆ ఇరువురు ప్రభు మనల్ని రక్షించాలని మనవి చేయసాగిరి. Praise the Lord.
Praise the Lord.
హల్లెలూయా. ఆ గదిలోకి పంపించినప్పుడు టోబియా ఏమంటున్నాడు భార్యతో, సారా నువ్వు లే, లేచి మన ఇద్దరం కలిసి ప్రార్థన చేసుకుందాం, మన ఇద్దరం కలిసి ప్రార్థన చేసుకుందాం. ఆ ప్రభు మనల్ని కాపాడాలి, ఆ ప్రభు మనల్ని ముసలి ప్రాయం వరకు దీవించాలి, ఆ ప్రభు మనకి మంచి సంతానాన్ని ఇవ్వాలి అని వారిద్దరు కలిసి ప్రార్థన చేసుకున్నారు. కాబట్టి మీరిద్దరు కూడా ఏం చేయాలి? ప్రార్థనకు వెళ్ళాలి. ఈ రోజు మీరు బైబిల్ గ్రంథం చదివారు, భయంతో చదివారో లేకపోతే ఎప్పుడు రాలేక ఎప్పుడు చదవలేదు కొత్తగా చదివారో నాకు అర్థం కాలేదు. ఎందుకంటే నేను కూడా విచారణ కొత్త కాబట్టి వాళ్ళు భయంతో చదివితే అది వేరే విధంగా ఉంటుంది. ఎప్పుడు బైబిల్ చూడని వాళ్ళలాగా చదివారు, ఏ మాట కామాటే. వాళ్ళిద్దరికీ బైబిల్ గ్రంథం ఇంతకు ముందు చదివి చదివినట్లయితే ఇప్పుడు అర్థవంతంగా చదివేవాళ్ళు. ఈరోజు బైబిల్ గ్రంథం సరిగ్గా చదవలే. అంటే మనం క్రైస్తవులమై ఉండి మనకు బైబిల్ గ్రంథం తెలియట్లే, బైబిల్లో ఉన్న వాక్యాన్ని తెలియటం లే. వాళ్ళు ఏమైనా చదువుకున్న వాళ్ళు కాదా అంటే చదువుకున్న వాళ్ళే, గొప్పగా చదువుకున్న వాళ్ళే. కానీ బైబిల్ గ్రంథం చదవడానికి వచ్చేసరికి వాళ్ళకి ఏం చదవాలో ఏం చెప్పాలో అర్థం కావట్లేదు.
అంటే చూడండి ప్రియ దేవుళ్ళారా, చదువుకునే పిల్లలు ఒక ఆ ఒక కలెక్టర్ గా చదివేవాడు ఎంతగా చదువుతాడు, ఒక డాక్టర్ గా చదివేవాడు ఎంత చదువుకుంటాడు, దాంట్లో నైపుణ్యత కలిగి ఉంటాడు. మరి ఒక క్రైస్తవుడు ప్రార్థనకి వెళ్తున్నాడంటే ఆయన కూడా ప్రార్థనలో ప్రాముణ్యత ఉండాలి, ప్రార్థన మీద ఒక మంచితనం ఉండాలి, బైబిల్ చదవడంలో బైబిల్ పరిజ్ఞానం ఉండాలి. మీరు కూడా ఆ ఇల్లు దృఢంగా ఉన్నట్లు మీ వివాహ జీవితం కూడా దృఢంగా ఉంటుంది. తర్వాత మీరు దేవునికి నిజమైనటువంటి బిడ్డలుగా జీవిస్తారు. మరి ఒకసారి మరియమ్మ గారు, జోజప్ప గారు కుటుంబాన్ని మీరు ఒక ఎగ్జాంపుల్ గా తీసుకోండి. ఎలా వాళ్ళ మధ్య మనస్పర్ధలు వచ్చినా, వాళ్ళ మధ్య అనుమానాలు వచ్చినా అది వారి మధ్యనే ఉన్నది. ఎందుకంటే వారు దేవుని బిడ్డలు కాబట్టి దేవుని సంకల్పాన్ని నెరవేర్చారు. అందుకే ఈ రోజు తిరు కుటుంబముగా పిలుస్తున్నా, హోలీ ఫ్యామిలీగా పిలుస్తున్నా, మీరు కూడా ఆ హోలీ ఫ్యామిలీని ఆదర్శంగా తీసుకొని జీవించండి. ఈ రోజు ఇక్కడ వచ్చిన మీరు, ఈ రోజు వివాహం జరిగిస్తున్న నేను, ఇక్కడ కూర్చున్న ఉపదేశులందరూ కూడా వారిని ఆస్వాదించాలి. ఎలా ఆస్వాదించాలి అంటే, ఏదేను వనములో యావే దేవుడు ఆస్వాదించాడు. ఆది కాండము ఒకటో అధ్యాయం ఇరవై ఎనిమిదో వాక్యములో ఆ మంచి మాట, మీరు ఫలించండి, మీరు అభివృద్ధి చెందండి, మీరు సంతానవరం కలిగి జీవించండి, మీరు భూమి మీద అధికారం కలిగిన బిడ్డల వలె జీవించండి అని ఒక మంచి ఆశీర్వాదం దేవుడు ఇచ్చాడు. నాలుగు ఆశీర్వాదాలు. ఒకటి, మీరు ఫలించండి. రెండు, మీరు అభివృద్ధి చెందండి. మూడు, మీరు సంతానవరం కలిగి జీవించండి. నాలుగు, ఈ భూమిని స్వతంత్రించుకునండి అని ప్రభు ఇచ్చి. ఈ